No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు ఈ వీడియోలో మొత్తం మూడు బ్యాచ్లు. ఒక బ్యాచ్ వచ్చేసి మూడు ఒరుగు పిల్లలు, ఒక బ్యాచ్ వచ్చేసి రెండు పిల్లలు, మరొక బ్యాచ్ వచ్చేసి ఎనిమిది పిల్లలు. మొత్తం మూడు బ్యాచ్లు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా చెప్తాను. క్వాలిటీలు చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో ఇంకా ఎవరైనా సరే జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న డేగ పిల్లలండి. మొత్తం మూడు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కనపడుతున్న మూడు పిల్లలు వచ్చేసి మూడు కూడా డేగలే. వీటిలో ఒక పుంజు పిల్ల, రెండు పెట్ట పిల్లలు ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ మూడింటిలో ఒక పుంజు పిల్ల, రెండు పెట్ట పిల్లలు, మూడు కూడా వాటాలు బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. అలాగే వయసులు చూసుకున్నట్టయితే ఫైవ్ మంత్స్ ఫ్రెండ్స్, ఐదు నెలల వయసు ఉన్న ఒరుగు పిల్లలుగా బ్రదర్ అయితే మనతో వివరించి చెప్పారు ఫ్రెండ్స్. మూడు కలిపి ఐదు నెలల వయసు ఉన్న ఒరుగు పిల్లలుగా చెప్తున్నారండి. ఈ మూడు శాలతీలు కలిపి పదివేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఉచిత రవాణా అండి. పదివేల రూపాయల కాస్ట్లోనే ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మూడు శాలతీలు కలిపి టెన్ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారు. మంచి వాటాలు, మంచి సైజులు వస్తాయని చెప్తున్నారండి. ప్రస్తుతానికి ఇప్పటికే ఇరవై ఒకటిన్నర, ఇరవై రెండు సైజులు ఉన్నాయని చెప్తున్నారు పుంజు పిల్లలు. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్పి వివరించి చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న పిల్లలు వచ్చేసి రెండు కూడా రెండు నెలల వయసు కంప్లీట్ అయినాయండి. రెండు నెలల వయసు కంప్లీట్ అయిన పిల్లలు ఇవి రెండు కూడా. వయసులు వచ్చేసి రెండు నెలలు కంప్లీట్ అయినాయి. రెండు కూడా ఐదు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటికి కూడా ఐదు వేల ఐదు వందలలోనే ఉచిత రవాణా అని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. ఐదు వేల ఐదు వందల రూపాయలు ఫ్రీ ట్రాన్స్పోర్ట్గా బ్రదర్ అయితే మనతో వివరించి చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి చిన్నపిల్లల బ్యాచ్కి సంబంధించిన వివరాలు చెప్తానండి. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేశారా లేదా అనేది ఒకసారి చూసుకొని దయచేసి లైక్ చేయండి అండి. ఇక్కడ కనపడుతున్న పిల్లలు వచ్చేసి పెరువియన్ భీమవరం జాతికి సంబంధించిన పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెరువియన్ భీమవరం జాతికి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ అయితే మనతో వివరించారండి. ఇందులో మొత్తం ఎనిమిది పిల్లలు ఉంటాయి. వయసులు వచ్చేసి ముప్పై రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం ఎనిమిది పిల్లలు ఉంటాయి. వయసులు చూసుకున్నట్లయితే థర్టీ డేస్గా చెప్తున్నారండి. ఒక నెల వయసు ఉన్న పిల్లలు. ఇక్కడ కనపడుతున్న ఎనిమిది పిల్లలు మరియు తల్లిపెట్ట, ఎనిమిది పిల్లలు మరియు తల్లిపెట్ట మొత్తం కలిపి పదివేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎనిమిది పిల్లలు మరియు తల్లిపెట్ట మొత్తం కలిపి పదివేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. అడ్రస్ చూసుకున్నట్లయితే మచిలీపట్నం అండి. మచిలీపట్నం నుండి రాజు గారికి సంబంధించిన కోళ్ళు గతంలో చాలా వీడియోస్ పెట్టారు. అయినా సరే మీరు కూడా చెక్ చేసుకుని చూసుకొని తీసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.